మనోళ్ళు అయితే ఐదుగురిని చంపాడు అనమాట. నాకైతే భయంగానే ఉంది, వాళ్ళ చేతిలో కత్తులు పట్టుకున్నారు మొత్తానికి. రైట్ సైడ్ వచ్చి బర్మా, లెఫ్ట్ సైడ్ వచ్చి India. నమస్తే అండి, welcome to Nagaland Mon డిస్టిక్కి స్వాగతం. ఇప్పుడు మోన్లోని మరొక అద్భుతమైన విలేజ్ని మీకు చూపించబోతున్నా. సో పక్కనే ఉన్న దేశాన్ని కూడా మీకు చూపిస్తా, ఓకేనా? ఇప్పటిదాకా నాగాలాండ్లో 4-5 డిస్టిక్లో ఉన్న ట్రైబల్స్ లైఫ్ స్టైల్ని చూస్తూ మనం అయితే వచ్చాము. ఇది ఫైనల్ డెస్టినేషన్ అండి. మన బండిపై అయితే సామాన్లన్నీ కూడా ప్యాక్ చేశానండి. ఇదిగోండి మన వాళ్ళ బైక్ అదిగోండి అవతల ఉంచారు. ఇదేనమాట రాత్రి స్టే చేసిన petrol pump. Hello
Bye bye.
So మన వాళ్ళు అయితే కలిసారు అనమాట. How are you?
Fine.
కినికి
We are fine. I'm fine. <laughs> I'm fine.
fine.
Where are you going?
Okay okay, where are you going?
Where are you going? We are going for picnic.
<laughs> Picnic?
Yes.
Oh Longwa.
You know, हाँ.
Longwa जाना है।
आपका YouTube का नाम क्या है?
Mini explore.
Mini Explore.
हाँ हाँ हाँ, ओके।
ठीक है, हम सब्सक्राइब करेंगे। हाँ ठीक है। मत करो, back camera
No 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 no, आपका नाम क्या है?
बैक कैमरा मत डरता है।
<laughs> अपने बेसी सुंदर ऐसे।
Thank you.
<laughs> Okay bye.
अच्छा से जाना।
Okay okay. ఇప్పుడు దాకా మనమైతే డార్జిలింగ్ అస్సాం టీని అయితే చూసాం కదా, కానీ నాగాలాండ్లో టీ అయితే మీకు ఇప్పుడు చూపిస్తా. ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇక్కడికి వచ్చిన తర్వాత. సో అది కూడాను మాన్ డిస్టిక్ లాంగ్వా వెళ్ళే దారి మధ్యన ఈ టీ గార్డెన్ అయితే నాకు తగిలింది. కొండంతా కూడాను టీ గార్డెన్ లేనండి. ఇక్కడ మనోళ్ళు అయితే పని చేసుకుంటున్నారు అనమాట మొత్తానికి. సో మొత్తం నరికేస్తున్నట్టున్నారు. అదిగోండి అవతల కిన్కియాసే మనోడు హిందీ పతానే యాక్చువల్లీ నాగామీస్నా.
हिंदी पता नहीं।
అదిగోండి అవతల నుంచి వచ్చాం కదా, ఇక్కడైతే ఈ విలేజ్లో కమలాపళ్ళు అలాగే అటవీ ఫలాలను అయితే అమ్ముతున్నారండి మొత్తానికి. కింద పైనాపిల్స్, ఇదేంటి కొత్తగా ఉంది, ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్నానండి. అడివారట అనుకుంటా. Hello sister, how are you?
Hi. Fine.
కిన్కియాసే అచ్చా, ఓకే ఓకే. ఇక్కడ మీరు చూడండి అరటిపళ్ళు కూడా అమ్ముతున్నారండి. ఇది ఎండిన రాజా కింగ్ అన్నమాట. ఈ టైంలో కూడా పైనాపిల్స్ అయితే దొరుకుతున్నాయి. అండ్ అది ఫుల్ పెద్ద డబ్బకాయలు అండి అవి అంటున్నా. ఇటువంటి కాయలు మరి ఏమంటారు తెలియదు, ఎక్కువగా ఇటువంటివే అమ్ముతుంటారండి. ఇది ఇస్కుష్. ఇక్కడ చూసారా, మేము మా అడవుల్లో అంటే మా భాషల్లో మేము దడ్డడే అని ఏదో అంటారండి. మొత్తానికి లోపల వైట్గా ఉంటాయి అన్నమాట. మొత్తం ఇక్కడ చూడండి అమ్ముతున్నారు. ఇది తింటారో మరి దేనికో తినడానికి అనుకుంటా. ఇది చాలా గట్టిగా ఉంటుందండి, బద్దలు కొట్టడానికి కూడాను. బ్రో 20 రూపీస్.
देख रहे हो 20, 4 पीस 20 रुपीज।
ఓ వామ్మో, చాలా చాలా బాగుందండి.
ये इनका ऑर्गेनिक तरीके से पका हुआ, कोई इसमें वो नहीं डाला था।
ఆహాహాహా.
अपने वहाँ पे क्या डाल देते हैं, गोदा स्टोर में रखे हैं ना।
ఆహా. సో చాలా బాగుందండి నిజంగా. ఇది 20 రూపాయలు అనమాట. సా నిసాకో <laughs> కిమాన్ 20. ఓకే, 20 రూపాయలు అంటండి. బాగుంది మొత్తానికి. లేలేగానా బాయ్. అండ్ ఇదైతే ఇదండి కొబ్బరికాయ ఉంది కదా, కొబ్బరికాయని ఈ విధంగా నరుక్కొని అమ్ముతున్నారు. సో తేలు ఉందండి, అంటే ఆయిల్ ఉంది లోపల. ఇక్కడ ఈ బాబు చూడండి ఎలా పడుకుని పోయాడు మొత్తానికి. హలో హాయ్ <laughs> కిన్కియాసే. వామ్మో పడుకుని పోయాడు ఈ బాబు అయితే. <laughs> సోగేనా సోగే. <laughs> అరే మామా కాట్లియా. సో పైనాపిల్స్ అయితే మనోడు కొన్నాడు అనమాట. ఇప్పుడు తిందాం ఓకేనా. ఇక్కడ పైనాపిల్ అయితే తీసుకుందాం ఓకేనా. నిజంగా గైస్ చెప్తున్నా, చాలా చాలా తీయగా ఉందండి అనమాట. మన దగ్గర కూడా పనికి రాదేమో, నాగాలాండ్ చాలా చాలా టేస్టీగా ఉంది. హలో కిన్కియాసే. <laughs> ఆ బుడ్డోడు చూడండి పోలీస్ డ్రెస్ వేసుకున్నాడు మొత్తానికి. బాయ్. విలేజ్ పీపుల్స్ అయితే ఈ విధంగా తీసుకొస్తున్నారు చూడండి కర్రలు. ప్రస్తుతం నేనైతే న్యాన్యూ అనే విలేజ్కి వచ్చానండి. పలకలేకపోతున్నా విలేజ్ పేరు అయితే. ఇక్కడ చూడండి పిల్లలు అయితే చాలా చక్కగా ఆడుకుంటున్నారు రోడ్ల మీద, సెట్లు సెట్లు ఆడుకుంటున్నారు. ఇక్కడ ఒక పాప మీకు చూపిస్తా ఓకేనా. హలో <laughs> ఇదిగోండి పిల్లలందరికీ చాలా చక్కగా ఆడుకుంటున్నారు. మిట్ట మధ్యాహ్నంలో ఈ గ్రౌండ్ దగ్గర ఆడుకుంటున్నారు చూడండి. <laughs> నా వెనకాల కనిపిస్తుంది కదండి, ఇదే అన్నమాట. ఇదే అన్నమాట విలేజ్ న్యాన్యో. న్యాన్యో విలేజ్ కా నామ్ క్యా హై? విలేజ్ కా నామ్ క్యా హై?
कुमचिंग कुमचिंग टाउन।
పొంచింగ్. ఉధర్ తో న్యాన్యో లిఖా హై. న్యాన్యో है ना, न्यान्यो ने रास्ता वो विलेज का पोमचिंग।
न्यायुला रास्ता से।
पोमचिंग, ओके ओके। पुस्ती चांगा। क्या नाम है तेरा? क्या नाम है? क्या नाम है रे? పూతి. పూతి క్యా నామ్ రే పూతి. చూడండి ఒకసారి.
నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందండి. నాగాలాండ్ చివరి గ్రామానికి వెళ్తున్న లాంగ్వా, రెండు దేశాలకు సంబంధించిన విలేజ్ అన్నమాట అది. అండ్ ఇక్కడైతే మరొక అద్భుతమైన వ్యూ చూపిస్తూ చూడండి, చాలా చాలా బాగుంది. వామ్మో, ఎంత హైట్ కొండలో ఉన్నాం మనం ఇప్పుడైతే. చూడండి గాయ్స్, ఎంత హైట్లో ఎక్కామన్నది చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా నేనైతే. వచ్చేసానండి, వచ్చేసాను Indo myanmar boarder. ఈ విలేజ్ నేమ్ వచ్చి Longwa village అండి. ఇక్కడికి రావడానికి నేను చాలా చాలా కష్టపడ్డాను అనమాట. ఎన్నో మైళ్ళు, ఎన్నో కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణించి చాలా కష్టపడి ఈ విలేజ్కి అయితే చేరుకున్నా. మొత్తానికి చాలా చాలా బాగుంది. ఇక్కడ అయితే అమ్మ వాళ్ళు ఏదో అమ్ముతున్నారు మొత్తానికి. హలో మా, కిమనాసే కిన్కియాసే. వీళ్ళు చూడ్డానికి నిజంగా మయన్మార్ వాళ్ళ లెక్కనే ఉన్నారండి. ఇక్కడ వీళ్ళైతే పూసలు అమ్ముతున్నారు. ఇక్కడ లోపలైతే వీళ్ళు ఏదో తయారు చేస్తున్నారండి మొత్తానికి, అంటే దంచేది అనుకుంటా. మన తాతయ్య అయితే ఉన్నారు కదండి, ఒకప్పుడు తలలు నరికే వాళ్ళు అనమాట. సో చూడ్డానికి <laughs> భయంకరంగానే ఉన్నారు. Can I touch? వామ్మో, టచ్ చేస్తున్నానండి. చాలా చాలా గర్వపడుతున్నా, ఇంత దూరం వచ్చాను. సో ఒకప్పుడు తలలు నరికే జాతులు అండి, గిరిజన జాతులు, Last headhunters అని పిలుస్తారు. టాటూ వేసుకున్నారు కదండి, సో దానికి గుర్తు అనమాట. ఎంతమంది నరికారు అనేది వాళ్ళకి ఒక చిన్న గుర్తు అయితే ఇచ్చారు. మొత్తానికి Longwa village చేరుకున్న తర్వాత ఇక్కడున్న వైబ్స్ అయితే ఫుల్గా మారిపోయిందండి. బర్మా దేశానికి వచ్చానేమో అన్నంత ఫీల్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే పైన అయితే వచ్చామన్నమాట. Longwa village అయితే మీకు చూపిస్తా, ఇక్కడ చూడండి. సో ఎత్తైన కొండల్లో మొత్తానికి బాగుంది విలేజ్ అయితే. ఇక్కడ ఇంకొంతమంది అయితే మన Konyak tribes అయితే మీకు చూపిస్తా, ఓకేనా? సో చాలా మంది ఉన్నారండి ఇక్కడ. వామ్మో, చూడ్డానికి భయంకరంగా ఉన్నారండి. హలో, నమస్తే, హాయ్ హాయ్. వామ్మో, కత్తి పట్టుకున్నారండి. వీళ్ళే అన్నమాట తలలు నరికే గిరిజన తెగలు. వీళ్ళు లాస్ట్ అండి. చూసారా ఎట్లా పట్టుకున్నాడు మొత్తానికి మన మామ అయితే. కినికి ఆసే మామ. వామ్మో, అదిగోండి వచ్చారు మొత్తానికి. చాలా మంది ఇక్కడ కలుస్తున్నారు. ఇదిగోండి మొత్తానికి నేను రాగానే వీలైతే రెడీగా తయారయ్యారు. ఎనుకో బతా సక్తే బ్రో, బ్రో ఇదరా అయినా ఓ గలా మే హై నా, ఓ క్యా హై యాక్చువల్లీ బతా సక్తే? వీళ్ళంతా Konyak tribes కదండి. ఒకప్పుడు అట్లాగా హెడ్ హంటింగ్ చేసేవాళ్ళు కదా. సో ఎంతమంది తలలు నరికారు అన్నది అక్కడ ఒక ఇది ఉంది చూసారా, ఆ బొమ్మ, ఆ పూసు దండలు ఉంది కదా. మనోళ్ళు అయితే ఐదుగురిని చంపాడు అనమాట. సో మనోడు కూడా ఐదుగురిని, మనోడైతే నలుగురిని చంపాడు మొత్తానికి. ఇప్పుడైతే ఫుల్గా మారిపోయారులేండి, కాకపోతే వామ్మో కత్తులు ఎట్లా పట్టుకున్నారు చూడండి ఒకసారి. సో మొత్తానికి మనోళ్ళని అయితే పట్టుకున్నానండి. సో నాకైతే భయంగానే ఉంది, వాళ్ళ చేతిలో కత్తులు పట్టుకున్నారు మొత్తానికి. Thank you.
మే తెలుగు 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 భాష, తెలుగు ఆంధ్రప్రదేశ్. आंध्र प्रदेश से बहुत दूर से आया है। India बहुत सारे స్టేట్ है ना. మొత్తానికి ఇదేనండి Longwa village అన్నమాట. ఇక్కడ కొన్ని బర్మా బళ్ళు కనిపిస్తున్నాయండి. మనోళ్ళు ఎటు వెళ్ళారో వెతకాల. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నిజంగా ఇది బర్మా దేశంలానే ఉంది. Welcome back to my channel. How are you? Fine. So ఇదిగోండి, మీకైతే విలేజ్ని చూపిస్తా చూడండి, ఎంత హైట్లో ఎక్కామన్నది. చుట్టుపక్కల చాలా బాగుంది నిజంగా. ఈ నాగాలాండ్కి చాలా హైయెస్ట్ పీక్ ఇదే అనుకుంటా నాకు తెలిసి. అట్లానే ఉంది, కాకపోతే అది కాదు, సరమతి హైయెస్ట్ పీక్ అనమాట. ఇక్కడ మీకు రాజా ఇల్లు మీకు చూపిస్తా, ఓకేనా? లోపల అదే అన్నమాట. మొత్తానికి మనమైతే Longwa village కి వచ్చాం కదండి. ఇక్కడ కింగ్ ఇల్లు అయితే మీకు చూపిస్తా, ఇదేనమాట రాజు ఇల్లు. ఇక్కడైతే వాళ్ళ ఇంటి ముందుల దండలు పూసలు అయితే అమ్ముతున్నారు చూడండి ఒకసారి. ఇదే అన్నమాట వీళ్ళ బ్రతుకు తెరువు. సో ఇది చేయడానికి చాలా కష్టపడతారండి. చూడండి ఒకసారి ఎన్ని పూసలతో చేశారో, పుర్రలు ఉన్నట్టు తయారు చేశారు. ఇదేంటో తెలుసా, ఇక్కడ ఎంతమంది చంపితే అంత తలలు ఉన్నట్లు ఒక గుర్తు అన్నమాట. ఒకవేళ నలుగురిని చంపితే నలుగురు ఉన్నట్లు, ముగ్గురిని చంపితే ముగ్గురు ఉన్నట్లు, అట్లాగా దీనికి ఒకరిని చంపితే ఒకరు ఉన్నట్లు. కిమాన్ మా కిమాన్, ఏ కిమాన్ कितना है? 1000. बाप रे। और ये कितना है? कितना है ये?
15 15
हाँ, 15 मतलब 1500.
1500.
ఇన్ని రేట్లు చెప్తున్నారండి, అసలు ఎవరు కొంటారు? ఊర్లో వాళ్ళు కొంటారా లేదంటే టూరిస్ట్ వచ్చి కొంటారా? ఐడియా లేదు మొత్తానికి. ఇక్కడ టీకే టీకే, ఇది కత్తి అండి. వామ్మో, ఇప్పుడు తీసానండి. 1500. ఇది 1500 అంటండి. చాలా షార్ప్గా ఉంటుంది. వామ్మో, ఇదిగోండి, ఒకప్పుడు Headhunters ఇదే కత్తితో యూజ్ చేసేవారు అనుకుంటా. చాలా షార్ప్గా ఉంటుందండి ఇది. ఈ కత్తి వచ్చి 2000 అంట, 2000 చెప్తున్నారు ఈ అమ్మ. మొత్తానికి గాయస్ మనమైతే Longwa village కి వచ్చాం. భారత్ కి చివరి గ్రామం అయితే వచ్చా. రెండు దేశాలకు సంబంధించిన ఒక ఇల్లునైతే చూపించడానికి ఎంతో కష్టపడి స్ట్రగుల్ అయ్యి ఇక్కడికైతే వచ్చా. నా బ్యాక్గ్రౌండ్ ఉంది కదండి, మన కింగ్ హౌస్ అన్నమాట ఇదంతా. చూడ్డానికి వెరైటీగా ఉంది కదా, బర్మా దేశంలో ఉన్నట్టుగా నేనైతే ఫీల్ అవుతున్నా. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే మీకు చెప్తానండి. ఆదా వచ్చి మన భారత్ ఉంటుంది, ఆదా వచ్చి బర్మా దేశం అయితే ఉంటుంది. లోపల ఆ ఇంట్లో ఏముంది ఏంటి, కింగ్ తాలూకా ఇల్లునైతే మొత్తం మీకు చూపిస్తా. సో లోపలికైతే వెళ్దాం, ఓకేనా? రండి. ఇప్పుడు మనమైతే గేట్ ముందు ఉన్నామండి. ఈ గేట్ ముందే మెయిన్ అన్నమాట, మీకు పరిచయం చేస్తా, ఓకేనా? హ్యాండ్స్ ఉంది కదండి, రైట్ సైడ్ వచ్చి బర్మా, లెఫ్ట్ సైడ్ వచ్చి India. మీకు చూపిస్తా ఫ్లాగ్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది చూడండి, లెఫ్ట్ సైడ్ మన ఇండియన్ ఫ్లాగ్ ఉంది, నాగాలాండ్ ఇండియన్ రాసింది. ఇది వచ్చి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ మన భారత్లో ఉందన్నమాట. అండ్ రైట్ సైడ్ చూసినట్లయితే బర్మా దేశానికి సంబంధించింది అనమాట. ఇక్కడ వాళ్ళ దేశానికి ఫ్లాగ్ ఉంది చూసారా. అండ్ ఇక్కడ సంగ ఏదో ఉంది, Myanmar దేశానికి సంబంధించింది అనమాట. సో ఇది కిచెన్ రూమ్ అండి. లోపలికైతే వెళ్దాం. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా నిజంగా. కింగ్ హౌస్ అయితే లోపలికి ఏ విధంగా ఉంటుంది ఏంటనేది మీకు చూపిస్తా. బయట ఈ విధంగా ఉంటుందండి. ఒకప్పుడు హెడ్ హంటర్స్ ఈ విధంగా ఉండేది కదా, ఒకరినొకరు తలలు నరికేసుకునే వాళ్ళు అనమాట. వీళ్ళు చెక్కే విధానాన్ని చూస్తే చాలా చాలా బాగుంది. ఒకప్పుడు హిస్టరీ ఈ విధంగా ఉందని తెలుపుతుంది. ఇదేదో జంతువులా ఉన్నట్టు చెక్కారండి, నిజంగా బాగుంది. ఇక్కడ కర్రలతోని ఇదేదో మొత్తానికి ట్రెడిషనల్ చీప్ అగేన్స్ట్ ఉంది. చదవండి ఒకసారి, ఓకేనా? లోపల ఎంటర్ అవుతుంటే నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉందండి. నేను వచ్చేటప్పుడు ఎవరు లేరు లోపలికి. కింగ్ని మీకు చూపిద్దాం అనుకున్నా కానీ బయటకు వెళ్ళారంట. ఇక్కడ ఏదో యుద్ధానికి సంబంధించిన ఉన్నట్టుంది, ఇక్కడ గంట ఏమో. ఇప్పుడు మనమైతే ఇదో రూమ్కి వచ్చామండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మిథున్ తాలూకా మొత్తం తలలంతా అవతల పక్క పెట్టారు. రైట్ సైడ్ వచ్చి ఇంకొన్ని ఇదేదో గంటల లెక్క పెట్టారు. మొత్తానికి బాగుంది. ఇదే what is this, can you tell? Doctoral log drum, drum actually ఇది డ్రమ్ అంటండి, ఇది డ్రమ్ అంట. కైసే బజాతే, how to play? Okay, ఇట్లా ప్లే చేయాలంట. వేసేనా? ఇది పెద్ద డ్రమ్ అంట, మన అమ్మాయి చెప్తుంది ఈ విధంగాని. और ये भी బజా సక్తే. ఇదంతా డ్రమ్ అండి. వాళ్ళు మరి ఏ విధంగా కొడతారో మరి తెలియదు. అండ్ ఈ యువతల పక్క కూడా ఉందండి, మీకు చూపిస్తా, ఓకేనా? ఇదిగోండి. వామ్మో, ఇది అడవి దున్న అనుకుంటా. చాలా పెద్ద ఈ తల ఉందండి పైన చూసినట్లయితే భయంకరంగా ఉన్నాయి. ఇదంతా వీళ్ళు వేటాడారు. వేటాడడం వల్లనే మనోడైతే కింగ్ ఇచ్చినట్టు ఉన్నారేమో. ఇస్సే బజాతేనా? కైసే ఏసే ఒకసారి కొడదాం. नहीं हो रहा है। <laughs> नहीं, आपको पता है ना कैसे बजाना है। <laughs> हाँ? ऐसे नहीं है। <laughs> మొత్తం కోలు కొట్టేలా ఉన్నాను ఈ రాజుల్లో అయితే. వామ్మో వద్దండి, ఫినిష్ చేసేలా ఉన్నారు మనల్ని. ఫనిష్ కాదు, పనిష్మెంట్ చేసేలా ఉన్నారు. ఇదిగోండి చిన్న చిన్న రావు ఉన్నాయి. ఎసేనా స్మాల్ వన్ this is.
ఇప్పుడు వస్తుందండి. వావ్! ఇప్పుడైతే లోపలికి వెళ్దామండి. ఇదంతా రూమ్లే అనమాట. ఇటుకలతోనే కట్టారండి, చూసారా? ఇటువైపు ఇటువైపు గోడలు. ఈ ఇటుకలు అనేది చాలా గట్టిగా ఉన్నాయండి. మీకు ఇక్కడ లోపల కొన్ని పూసలు అయితే చూపిస్తానండి. కొన్యాక్ ట్రైబ్స్ తాలూకా వేసుకునే ధరించే దుస్తులు, ఆభరణాలు అంతా కూడా ఇక్కడే ఉన్నాయి. మీకు చూపించినట్లయితే ఇక్కడ కిచెన్ రూమ్ అండి. ఇదంతా చూపిస్తాను. మరి గట్టిగా అరవకూడదండి, ఎందుకంటే వీళ్ళు కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇక్కడ అంతా బాస్కెట్స్ అన్ని చూడండి ఒకసారి. సో ఇదేనండి రాజు తాలూకా కిచెన్ రూమ్ అన్నమాట ఇది. సో ఇది కిచెన్ అండి, చూడండి ఒకసారి. ఇక్కడ క్వీన్ అయితే ఉన్నారు, వాళ్ళు వంట చేస్తున్నారు. ఇదిగోండి కిచెన్ రూము. వీళ్ళు ఎప్పుడైనా సరే సెంటర్లో ఉంటుంది అనమాట కొన్యాక్ ట్రైబ్స్. పైన అంతా కూడా ఏదైనా సరే ఆరబెట్టడానికి ఉంటుంది. అండ్ బాస్కెట్స్ ఉంటాయి. ఏదైనా కొండల్లో పండించే పంటలన్నీ కూడా ఇక్కడ పెడితే ఆ పొగకి మొత్తం ఇదైపోతుంది అనమాట, ఆరిపోతుంది. ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చినట్టున్నారండి పంది మాంసం అయితే. పైన చూడండి ఒకసారి. ఈ డ్రమ్ ఉంది చూసారా, ఇక్కడ ఒక చిన్న కర్రలు ఉంటాయండి లోపల. మీకు హార్నబుల్ మా చూపించాను కదా, ఆ కర్రలను తీసుకొని ఇట్లా దబా దబా కొడితే ఒక మ్యూజిక్ అనేది వస్తుంది. దీంతో ఒకప్పుడు వీళ్ళు ఎంజాయ్ చేసేవారు అనమాట, వాళ్ళ కల్చర్ని చూపించేవాళ్ళు. అండ్ ఇక్కడ మీకు చూపిస్తా కింగ్ మనోళ్ళే అనమాట. ఇదిగోండి మన కింగ్ ఇల్లే ఇది. అతని ఫోటో చూడండి ఒకసారి. మీరు ఇక్కడికి వస్తే తప్పకుండా ఈ Longwa village ని విజిట్ చేయండి. ఇదిగోండి కింగ్ అలాగే క్వీన్ అనమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మన ఇండియాలో బర్మా దేశం తాలూకా బళ్ళు అయితే వాడతారండి మన ఇండియన్స్, అదే నాగాలాండ్ పీపుల్స్. కేవలం ఈ విలేజర్స్ మాత్రమే, Longwa villages. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ బండి ఇదిగోండి, నంబర్ ప్లేట్లు ఏమి ఉండదు అనమాట. బర్మాకు సంబంధించిన వెహికల్ ఇది, మన ఇండియాలో వాడుతున్నారు. <laughs> పిప్పి పిప్పి అయిపోయినా కానీ ఇంకా దమాంచి వాడుతున్నారు ఈ బండి అయితే. సో మనోడు ఇప్పుడే ఈ బండిని తోలుకుంటూ వచ్చాడనమాట. ఇప్పుడు అడుగుదాం, కైసా లగ్ రహా హై బ్రో ఏ గాడి?
इतना अच्छा है।
बहुत अच्छा है।
हाँ, बहुत अच्छा।
कितना में लिया है आप?
70-80 के मिल जाएगा।
70,000?
या India का पैसा है 70,000 मिल जाएगा और माया का पैसा होने से 10 lakhs 15 lakhs होगा।
हाँ, 15 lakhs?
हाँ, 10 lakhs 15 lakhs होगा ये Myanmar का पैसा।
<laughs> Myanmar का పైసా.
हाँ।
ఇది 70,000 80,000 ఇచ్చారంటండి. నయా వాలా లియా హై?
नहीं नहीं नहीं, नहीं वाला नहीं, सेकंड वाला है।
సెకండ్ వాలా? అచ్చా, రిప్ రిప్ అయిపోయిన బండిని మన వాళ్ళు 70-80 వేలు ఇచ్చానంటే నమ్మలేకపోతున్నా, కానీ ఉండొచ్చండి. నిజంగా ఇక్కడ ఈ విలేజ్కి వచ్చిన తర్వాత చాలా విషయాలు అయితే నేర్చుకుంటున్నా. ఈ బౌండరీ ఉందో చూసారా, ఏ అనా బౌండరీ?
हाँ, ये बाउंड्री।
ఏనా మీకు కనిపిస్తుందా ఇది?
हाँ।
ఇదేనండి అవతల బర్మా, యువతల India అన్నమాట. మొత్తానికి బాగుంది ఈ విలేజ్ అయితే, చాలా ఫ్రెండ్షిప్గా ఉంటుంది. అవతల కొండలు ఉన్నాయి కదా, ఆ కొండలు మొత్తం కూడా బర్మా దేశానికి సంబంధించింది, Myanmar అన్నమాట. అదిగోండి ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి, కానీ చాలా దూరం అండి. మొత్తానికి పిల్లలందరూ కూడా ఒక యూనిటీతో డ్యాన్స్ అయితే వేస్తున్నారు, చాలా చాలా బాగుంది. ఆ డ్యాన్స్ మాస్టరే ఆ సెంటర్ ఉంది కదా, తనే ఇందాకైతే కెమెరా పట్టింది. మీకు క్లియర్గా ఈ బార్డర్ని అయితే మీకు ముట్టి చూపిస్తా, ఓకేనా? ఇదండి, ఇది ఉంది కదా, ఇదే అన్నమాట ఈ బార్డర్ గేట్. అవతల బర్మా దేశం, Myanmar దేశం, యువతలు ఇది ఉంది కదా, ఇది మన భారతదేశానికి సంబంధించింది. డ్యాన్స్ చేస్తున్నారు మొత్తానికి. ఎంజాయ్ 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 చేయండి రా, ఎక్సర్సైజ్ లాగా ఉందన్నమాట. వీళ్ళంతా బర్మా దేశాల ఉన్నట్టున్నారు మొఖాలు చూస్తుంటే. నువ్వెందుకు డ్యాన్స్ చేయట్లేదు పాప? Why not dance you? ఖాళీగా ఎందుకున్నావు? వీళ్ళంతా చాలా ఎంజాయ్ చేస్తుంటే ఇంకొందరేమో అసలు డ్యాన్స్ చేయట్లేదు. అది అది కింద మీద ఊపు. तुम नहीं क्यों डांस नहीं कर रहे हैं? हेलो, हाँ इंटरेस्ट नहीं है? डांस करो ना, फ्रेंड्स के साथ एंजॉय करो. అది ఎక్సర్సైజ్ బాగుంది. సాయంత్రం అవుతుంటే ఇక్కడ లాంగ్వాలో చూడండి ఒకసారి విలేజ్ అయితే అందాలు చూడండి. దీని పక్కనే గ్రౌండ్ అయితే ఉంది. ఆ పైన మీకు చూపించాను, రాజు ఇల్లు అయితే పైన ఉంటుందండి.
Again we met. Again we met, guys.
Welcome to hi Kerala అమ్మాయి మళ్ళీ కలిసింది, చాలా చాలా హ్యాపీ.
Hi. Hi.
అక్కడెక్కడో జుకు వ్యాలీలో కలవడం, మళ్ళీ ఇక్కడ కలిసాం అనమాట.
Again, again. Super, man.
So how are you?
How are you? Wow, nice. आप कैसे हैं?
Good, I'm good.
अच्छा है ना?
Okay, మళ్ళీ కలిసాం, చాలా హ్యాపీ అండి.
Nice, nice.
2-3 రోజుల తర్వాత
Yeah, we met again, again, again. <laughs>
Again we meet.
Superb, superb.
మొత్తానికి ఈ Longwa village 4 vehicles అయితే వచ్చిందండి. ఇక్కడ ఇదిగోండి మన వెహికల్ అయితే, అండ్ ఇది ముంబై నుంచి వచ్చింది, ఇది ఈ రెండు, అండ్ ఇది సుజుకి, ఈ రెండు కూడా కేరళ నుంచి వచ్చాయండి. ఇక్కడ అరిచారు కదండి ఈ లాంగ్వా కుర్రోళ్ళు అయితే, వీళ్ళు ఫుట్బాల్ పోటీలో ట్రోఫీ గెలుచుకున్నారనమాట. అందుకనే ఆ సరదాలో ఇదే అనమాట రాజు ఇల్లు. దాంట్లో ఆ ట్రోఫీని ఉంచేసి వాళ్ళైతే చుట్టుపక్కల ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు ఈ రాత్రికి. ఆ గ్రౌండ్ లో ఉంది కదా, అక్కడ మళ్ళీ నైట్ బజార్ అయితే అవుతుంది, మీకు చూపిస్తానండి. చూడండి గాయ్స్, రాత్రి అయితే అయిందనమాట. ఈ రాత్రుల్లో ఎంత బిజీ బిజీగా నడుస్తుంది ఇక్కడ. సో మీరు ఎప్పుడూ చూసి ఉండరు అనమాట. ఇక్కడైతే ఆడుకుంటున్నారండి. ఆ రింగులు వేస్తే అది పడితే గానీ అందులో ఎంత ఉంటుందో ఆ డబ్బులు అయితే మొత్తం తీసుకుంటారనమాట. అదిగోండి చూడండి ఒకసారి, ఇక్కడ ఏంటో మరి చేపలు పట్టారు. సో అదిగోండి, ఆ గేమ్ ఆడితే గెలిచిన వాళ్ళు ఈ చేప అయితే దొరుకుతుంది అనమాట. సో వీళ్ళంతా అదిగోండి అదేదో అమ్ముతున్నారు మొత్తానికి, మురీలు అలాగే జాల్మురి ఎవరు క్యా మొత్తానికి
Nice.
బాగుందా? How is it?
Oh, nice, so nice.
Nice. ఇక్కడ చూసినా కానీ ఇటువంటి ఆటలేనండి, ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు.
Kerala. Kerala.
ఇదిగోండి ఒక 20, 50 అట్లాగా పెడుతున్నారు.
Sukhamane. You know Malayalam?
Lemon juice అయితే తాగించారనమాట.
Burma. Burma.
మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట.
Burma ka lemon.
ఇదిగోండి Burma తాలూకా లెమన్ అనమాట, ఇదంతా లెమన్ జ్యూస్ తాగానండి.
Burma, Burma.
ఇదిగోండి బర్మా అక్షరాలు ఇదంతా Myanmar అక్షరాలు వీళ్ళైతే తాగించారు, బాగుంది. అండ్ అవతలంతా Myanmar కదా, సో మేము యువతలంతా India, రెండు దేశాల మధ్యలో ఈ గ్రామం అయితే ఈరోజు నైట్ బజార్ అవుతుంది. ఇక్కడైతే వాళ్ళ మొఖాలకి పెయింటింగ్ వేసుకుంటున్నారండి. How much how much how much how much కిత్నా కిత్నా? 20 rupees. ఓ 20 రూపాయలు అంట. చూడండి బాబు చక్కగా పెయింటింగ్ వేసుకుంటున్నాడు. ఇదిగోండి యువతల నుంచి మీకు చూపిస్తున్నా, మొత్తానికి కంప్లీట్ అయిపోయింది, కటింగ్ చేసుకున్నట్టు అయిపోయింది. అక్కడ ఉన్నంత మొత్తం కలర్స్ అండి, మనకి నచ్చినట్టు కలర్స్ అయితే వేసుకోవాలా. ఇదిగోండి వీళ్ళంతా వేసుకున్నారు. Are you from Burma India? Burma or India?
Burma.
I'm from India.
India.
Ah.
తను వచ్చి India.
India ki color.
Painting వేసుకున్నారు కదా, చూపిస్తే ఇప్పుడు చూడండి. అదిగోండి ఏం తాట్లు వేసుకున్నారో మొత్తానికి. ఏ క్యా ఏ వర్డ్ బ్రో, ఇదేం మొత్తం ఈ పదాలంతా వేరు వేరుగా ఉన్నాయి.
Okay.
So friends ఇప్పుడైతే నైట్ Longwa village వంట చేసుకుంటున్నాం. మొత్తానికి మేము ఐదుగురము, ఐదుగురేనా ఐదుగురము, మేము ముగ్గురము అండ్ కేరళ వాళ్ళు ఇద్దరు అనమాట. ఓకేనా?
Yes.
ఇక్కడ రైస్ అయితే వండుతున్నాము. అండ్ ఇదైతే మనోడు హర్యానావి పులావ్ తినిపిస్తాడు, మళ్ళీ రాత్రి తిన్నాం కదా సేమ్ తినిపిస్తాడు అనమాట. అండ్ నేనైతే ఇదిగోండి టమాటాలు కట్ చేస్తున్నా అండ్ పప్పు అయితే వండుతుంది, ఇప్పుడు మీకు చూపిస్తా ఓకేనా. తనే పప్పు అయితే వండేది అనమాట.
Kerala nahi.
Kerala రుచులు చూపిస్తారనమాట ఇప్పుడు.
Andhra recipe, Andhra recipe.
మంచిగా గుమగుమలాడిస్తున్నాడు మొత్తానికి మన హర్యానా
इसके लिए क्या
तो है
అన్న.
वो
రైస్ అయితే అవుతుంది ఇదిగోండి, పక్కనే 3 స్టవ్లతో వేసుకుంటున్నాం అనమాట. చూడండి ఒకసారి, ఇది ఇంకోటి రెడీ అవుతుంది.
हमारा आधे
ఈ రాత్రికైతే ఇదిగోండి భోజనం అయితే స్టార్ట్ అయింది. పప్పు అలాగే రైస్, అది మనోడు హర్యానవి
പപ്പു പരിപ്പിന്.
पुलाव।
పులావ్ అనమాట. టెంట్ లోపలే తింటున్నాం అనమాట. బాగుంది మొత్తానికి.
ఉప్పు ఇల్ల, ఉప్పు ఇల్ల.
ഉപ്പുണ്ട്. ഇതിലില്ല.
మొత్తానికి భోజనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చి 9 గంటలు అవుతుంది. రాజుగారి ఇంటి పక్కనే మేమైతే పడుకుంటూ పోతున్నాం. లాంగ్వా వచ్చిన తర్వాత ఇదొక అద్భుతమైన అవకాశం అన్నమాట. రాజుగారి ఇల్లు అనమాట. అండ్ మేము పడుకోబోయే ఇల్లు ఇదిగోండి. అక్కడైతే టెంట్లు వేసాము. ఇక్కడైతే 3 టెంట్లు వేసామండి వరండా ముందులు అనమాట. అండ్ ఇక్కడ ఇంకో 2, మొత్తంగా మేము 5గురము. రాజుగారి ఇల్లు పక్కనే పడుకోవడం అంటే ఆసమాస కాదు. ఇది ఒక అద్భుతమైన అవకాశం. నా రూమ్ ఇదిగోండి, ఇదేనమాట నా టెంట్. అయితే లోపలైతే చక్కగా పడుకోవాలి నైట్కి.